రైట్? <clears throat> నా స్త్రీలు మాట్లాడచ్చా? పౌలు దాన్ని ఒక మ్యాండేటరీగా ప్రతి సంఘంలో పెట్టలేదు అనేది మనం గమనించాలి. కొన్ని సందర్భాల్లోనే స్త్రీని నేను మాట్లాడినేవను, మరి ముఖ్యంగా కొరింథియన్ చర్చ్లో. కొరింథీ సంఘంలో ఎందుకని ఆయన అలా చెప్పడానికి కారణం ఏంటంటే, కొరింథియన్ కల్చర్ స్త్రీ డామినేట్ చేసేటువంటి విమెన్ డామినెంట్ సొసైటీ అది. కాబట్టి ఒక ప్రసంగం జరుగుతున్నప్పుడు, ప్రొసీడింగ్స్ జరుగుతున్నప్పుడు, ఆరాధనా క్రమం జరుగుతున్నప్పుడు మధ్యలో లేచి మాట్లాడడం, డామినెంట్గా ఉండడం కొరింథీ స్త్రీల సంస్కృతి అది. సో ఆ పరిస్థితుల్లో కొరింథీ పత్రికలో ఆ మాట చెప్పడం జరిగింది. మొదటి కొరింథీ పత్రిక రాసిన నేపథ్యం ఏంటంటే, కొరింథీ సంఘంలో రకరకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ తీసుకొని పౌలు దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు పౌలు ఒక్కొక్క సమస్యకు జవాబించుకుంటూ పరిష్కారం చూపిస్తూ ఆ పత్రిక రాశాడు, మొదటి కొరింథీ పత్రిక. సో మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఆ పత్రిక నేపథ్యాన్ని మనం చూసినప్పుడు స్త్రీలు మాట్లాడచ్చా మాట్లాడకూడదా అనేది కూడా ఒక సమస్యగా పరిణమించింది కొరింథీ సంఘంలో మొదటి శతాబ్దంలో. కాబట్టి కొరింథీ సిటీ, ఆ కొరింథియన్ సిటీ కల్చర్ ఏంటంటే స్త్రీలు డామినెంట్గా ఉంటారు. అందువల్ల అలా చెప్పడం జరిగింది. కానీ మిగిలిన సంఘాలకు రాసేటప్పుడు ఆయన చాలా పత్రికలు రాశాడు. దాన్ని పదే పదే ఆయన ఏమో రిపీట్ చేయలేదు, ఒక తిమోతితో మాట్లాడేటప్పుడు తప్ప. దాన్ని బట్టి దాన్ని ఒక డాక్ట్రిన్గా చేశాడు పౌలు అని అనడానికి వీల్లేదు. రెండవ విషయం ఏంటంటే, పౌలు స్థాపించిన ఎఫెసు సంఘం, పౌలు చివర చివర వాళ్ళకి గుడ్ బై చెప్పి యెరూషలేముకి వెళ్ళిపోతున్నప్పుడు సంఘం అంతా ఆయన బతిమలాడింది. దేవుడు మాకు ప్రవచనం ఇచ్చాడు, దర్శనం చూపించాడు, నిన్ను బంధిస్తారు, నీకు ప్రాణహాని ఉంది అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు పౌలు వాళ్ళందరికీ కూడా సారీ చెప్తూ నేను వెళ్ళిపోవాలి, నేను వెళ్ళాల్సిందే అని వాళ్ళందరికీ గుడ్ బై చెప్పి వెళ్ళిపోతున్నప్పుడు కూడా మీరు ఇరవై ఆరో అధ్యాయము ఆ ప్రాంతంలో చూస్తే ఎఫెసు సంఘంలో నలుగురు ప్రవచించేటువంటి అమ్మాయిలు ఉన్నట్టుగా మనం చూస్తాం. పౌలు వాళ్ళని ఖండించడం కానీ, లేకపోతే వాళ్ళకి విరుద్ధంగా ఒక స్టేట్మెంట్ పరిశుద్ధాత్ముడు రాయించడం కానీ మనం చూడం. ఫిలిప్పు కుమార్తెలు ఉన్నారు అక్కడ, వాళ్ళు ప్రవచిస్తారు. యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు కూడా ఒక లేడీ ప్రాఫెట్, ఆ ప్రాఫెటస్, ప్రవక్త్రి, ఆమె పేరు అన్న. ఆమె యేసుక్రీస్తుని చూసి ఆమె స్తుతించినట్టుగా మనం చూస్తాం సువార్తల్లో.
కాబట్టి బేసికల్లీ స్త్రీ మాట్లాడకూడదు అనేటువంటి కాన్సెప్ట్ బైబిల్లో లేదు. ప్రవక్త పని ఏంటి? దేవుని మాటను ప్రజలకు చెప్పడమే ప్రవక్త పని. ప్రవక్తకు బోధకుడికి తేడా ఏంటంటే, ప్రవక్త ఇంకేమీ కలపకుండా యథాతథంగా చెప్తాడు. బోధకుడు ఉదాహరణలు అవి ఇవి కలిపి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో ప్రవక్తకి there is no scope. దేవుడు ఇలా చెప్పాడు అంటే యథాతథంగా తీసుకొచ్చి దాన్ని ముక్కుసూటిగా చెప్పాల్సిందే. సో దేవునికి నోటి బూర, a spokesperson of God is a prophet. ప్రవక్తకు స్త్రీలింగం ప్రవక్త్రి. పాత నిబంధనలో ప్రవక్తలు ఉన్నారు, కొత్త నిబంధనలో కూడా ఉన్నారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? దేవుని సందేశాన్ని ప్రజలకు చేరవేసే వారిలో స్త్రీలు కూడా ఉన్నారు అని అర్థమవుతుంది. వాళ్ళు ఎక్కడ చెప్తారు? ఇంట్లో నాలుగు గోడల మధ్య చెప్తారా, సంఘంలో చెప్తారా? కొత్త నిబంధనలు ఏమనుంది? సంఘములో ఫిలిప్పు కుమార్తెలు ఉన్నారు నలుగురు, వాళ్ళు ప్రవచిస్తారు అని రాయబడింది. కనుక ఈ అపోహ నుంచి మనం బయటికి రావాలి. స్త్రీ సహజంగా మాట్లాడకూడదు అని లేదు. అయితే ఓవరాల్ బిబ్లికల్ టీచింగ్ మనం తీసుకుంటే దేవుడు నియమించినటువంటి ఒక హైరార్కీ ఉంది, ఒక అధికార స్థాయి ఉంది. మనము మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం మూడవ వచనం చదివితే కూడా ఆ స్థాయి మనకి కనపడుతుంది. స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి క్రీస్తు, క్రీస్తుకు తండ్రి దేవుడు అనేటువంటి స్థాయి మనకి కనపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో స్త్రీ చేసే ఏ పనైనా సంఘంలో కానీ, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, లేక ఒకవేళ బోధించాలన్నా కూడా ఆ బోధ కూడా పురుషుడి అధికారమునకు లోబడి చేయాలి. కాబట్టి ఒక బ్యాలెన్స్ మనం అర్థం చేసుకోవాలి. స్త్రీకి తనకు తానే బోధించేసేయడానికి ఇండిపెండెన్స్ లేదు. బోధించవచ్చు, మాట్లాడవచ్చు సంఘంలో, కానీ పురుషుని యొక్క అధికారానికి లోబడి ఆ పని చేయాలి. పురుషుడు కూడా క్రీస్తు అధికారానికి లోబడి స్త్రీ పైన తనకున్న అధికారాన్ని అభ్యసించాలి. క్రీస్తు కూడా తన తండ్రికి లోబడుతూ సంఘం పైన తనకున్న అధికారాన్ని అభ్యసిస్తాడు. ఇది దేవుడు నియమించినటువంటి క్రమం, అధికార క్రమం. అది మనం మర్చిపోయి ఒక బ్యాచ్ ఏమో మాట్లాడేసేయచ్చు అని చెప్పి స్త్రీకి పరిపూ పరిపూర్ణ అధికారం ఇచ్చేసిన సంఘాలు ఉన్నాయి. కొన్ని సంఘాలు ఏమో అసలు మాట్లాడకూడదు అని చెప్పి ఆమెను నోరు కూడా ఎత్తనీయకుండా ఉంచేసిన సంఘం. కనీసం పాట పాడకూడదు, కనీసం ప్రార్థన కూడా చేయకూడదు. మాట్లాడనివ్వను అన్నాడు కానీ ప్రార్థన చేయొద్దు, ఆరాధించొద్దు అని చెప్పలా. ఏ కాంటెక్స్ట్లో చెప్పాడు? హిస్టారికల్ కాంటెక్స్ట్లో. ఆ కాంటెక్స్ట్లో మనం బైబిల్ని అర్థం చేసుకోవాలి.